మీకు మంచి జరిగితేనే ఓటేయండి అన్న దమ్మున్న మగాడు, దమ్మున్న సీఎం జగన్మోహన్ రెడ్డి అని ఉదయగిరి వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందించిందని, సంక్షేమాన్ని కొనసాగాలంటే వైసీపీ ప్రభుత్వం మళ్లీ రావాలని, తనకు ఎమ్మెల్యేగా ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని ఆయన కోరారు.
కాదు, ఒక నాలుగైదు రోజుల్లో మంచి మేనిఫెస్టో వస్తుంది. ఆ మేనిఫెస్టో చూస్తే మళ్ళా మీకే తెలుస్తుంది. ఇంకా పొరపాటును కూడా మీరు వాళ్ళకి వీళ్ళకి వేయటం కాదు, మీరే ఊర్లూర్లు తిరిగి ప్రచారం కూడా చేస్తారు. అటువంటి మేనిఫెస్టో వస్తుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని మళ్ళా తీసుకొచ్చుకున్న రోజు మన కాన్స్టిట్యున్సీ డెవలప్ చేయడానికి మనకి ఎంపీగా వి విజయసాయి రెడ్డి, ఎమ్మెల్యేగా నేను, మా ఇద్దరి కాంబినేషన్ తోటి ఆయనకి విజయసాయి రెడ్డికి సీఎం దగ్గర మంచి పలుకుబడి ఉంది. ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి తర్వాత నెక్స్ట్ క్యాండిడేట్ వచ్చేసి విజయసాయి రెడ్డి. ఆయన వచ్చిన తర్వాత నేను మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీని అన్ని విధాలా డెవలప్ చేస్తాను. రేపు జరిగే ఎలక్షన్లలో మనకు మే పదమూడవ తేదీ పోలింగ్ డేటు. ఏమైనా సరే ఖచ్చితంగా మనం ఆయన్ని తెచ్చుకుంటేనే మన భవిష్యత్తు సరిగ్గా ఉంటుంది. లేదు అనుకుంటే చాలా నష్టపోతాం. అది మీరు ప్రతి ఒక్కరూ గమనించండి. గమనించి ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మనకు రావాలి, వస్తేనే ఈ పథకాలు మళ్ళా కంటిన్యూ అవుతాయి. లేదు అనుకుంటే ఒక్క పథకం రాదు. ఒకటే ఏదైనా పొరపాటు జరిగింది అనుకోండి, జగన్మోహన్ రెడ్డి ఇటువంటి పథకాలు ఇచ్చినాడు, ఈయన్ని ఓడించినారు, మనము మళ్ళా ఎందుకు ఇవ్వటం వీళ్ళకి అని చెప్పి ఏది కూడా ఇవ్వరు. ఎవరూ చేయని పథకాలు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే ప్రవేశపెట్టారు. ఇది మాకంటే మీకు మహిళలకే మంచిగా తెలుసు. ఈరోజు పరిస్థితి మగవాళ్ళ కంటే మహిళల దగ్గరే డబ్బులు ఉంటున్నాయి. ఎందువల్లంటే ఆయన ప్రతి ఒక్కటి మహిళలకే బటన్లోకి, మహిళల అకౌంట్స్లోకే వచ్చే పద్ధతిలో చేశాడు. అయితే ఒకటి మాత్రం గ్యారంటీ, ఆయన చేసిన పనికి మహిళలు ఆయన మీద చాలా అభిమానంతో ఉన్నారు. నేను ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ మీటింగ్ జరిగినా, మీటింగ్ జరిగిన తర్వాత మళ్ళా ప్రజల్లోకి పోయి మహిళల దగ్గరికి వెళ్ళి నేను అడుగుతున్నాను, ఏమమ్మా జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు చేశారు కదా, మరి మరి ఆయన రుణం ఎలా తీర్చుకుంటారు అని చెప్పి అడుగుతున్నారు. అడిగితే వాళ్ళు ఏ మాత్రం ఆలస్యం లేకుండా మేము వేసేది జగనన్నకే, మీరు చెప్పినా చెప్పకపోయినా వేసేది జగనన్నకే, ఓటేస్తాం, మళ్ళా ఆయన్నే తెచ్చుకుంటాం. మీ అభిమానంతో ఆయన మళ్ళా రావటం జరుగుతుంది. తర్వాత మళ్ళా మంచి పథకాలు మీకు ఇస్తాడు ఖచ్చితంగా. ఆ పథకాలు కూడా ఒక నాలుగైదు రోజుల్లో మేనిఫెస్టో విడుదల చేస్తున్నాడు. ఆ మేనిఫెస్టోలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పద్ధతిలోనే ఉంటాయి అవి. ఆయన చేసిన పథకాలు ప్రతి ఒక్కటి ఆలోచించే చేస్తున్నాడు. ఈరోజు అమ్మఒడి పిల్లలకి ఎలాంటి భవిష్యత్తు కల్పించాలా, పిల్లలు ఏ విధంగా బాగుపడితే సంసారాలు కుటుంబాలు బాగుపడతాయి, దేశం బాగుపడుతుంది అనే పద్ధతుల్లో ఫస్ట్ ఆలోచించిన ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి. ఈరోజు స్కూల్స్ ఎక్కడికి పోయినా సరే బ్రహ్మాండమైన ఫర్నిచర్ తోటి వాళ్ళకి పిల్లలకి మంచి చదువులు చెప్తూ, ఇంగ్లీష్ మీడియం అనేది ఎవరికి ఇప్పటి వరకు అటువంటి ఆలోచనే రాలా. ఇంగ్లీష్ మీడియం అనేది చాలా అవసరం. ఇంగ్లీషు కొంచెమైనా తెలిస్తేనే బయటికి పోయి ఏ విధంగా అయినా తిరగలరు, అది లేకపోతే చాలా కష్టం. ఆయన ప్రతి ఒక్కటి ఆలోచించింది, ప్రతి ఒక్క పని ఆయన పెట్టిన పథకాలు ప్రతి ఒక్కటి ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలోనే పెట్టాడు. పుట్టిన బిడ్డ దగ్గర నుంచి వంద సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు అందరికీ సరిపడే పథకాలే పెట్టాడు. ఈ విధంగా ఆలోచించిన ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి. అవసరము మీరందరూ కూడా గట్టిగా కష్టపడి ఎవరికి ఏమాత్రం ఎటువంటి ఎలక్షన్ ముందు రోజు టీ తెలుగుదేశం వాళ్ళు వస్తారు, అమ్మా మేము వంద వెయ్యి రెండు వేలు మూడు వేలు ఇస్తాం, తెలుగుదేశంకి వేయండి, సైకిల్ గుర్తు మీద వేయండి అని చెప్తారు. ఎవరు ఎన్ని చెప్పినా సరే మీరు ఏ మాత్రం లొంగకుండా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోండి. మీ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది, పిల్లల భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఇంకా మళ్ళా మీకు మనకు జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు అంటే మన అందరి భవిష్యత్తు కూడా మంచిగా ఉంటుందని చెప్తూ సెలవు తీసుకుంటాం.